హాయ్ అండి, welcome back to Satya's Kitchen and Home. Navaratri day six. ఈరోజు మనకు అమ్మవారు లలితాదేవి అవతారంలో దర్శనమిస్తారు. సో ఈరోజు ప్రసాదంగా నేను రవ్వ కేసరి చేశాను. సో ప్రాసెస్ చెప్తారండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టే టూ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోండి. గీ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న డ్రై ఫ్రూట్స్ ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక్కొక్కటిగా వేసుకోండి. ముందుగా అయితే నేను ఇక్కడ జీడిపప్పును యాడ్ చేస్తున్నాను. అలాగే బాదం పప్పును కూడా యాడ్ చేసుకుని ఇవి లైట్గా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో కిస్మిస్ను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి జస్ట్ హీట్కి వేగిపోతాయండి. సో ఇలా వేగిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గీలో ఒక కప్పు ఒక కప్పు సుజీ రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వ అంటారు కదా, అది తీసుకుని అదే గీలో ఫ్రై చేసుకోండి. సో ఇవి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పుకు త్రీ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని బాగా కుక్ చేసుకోండి. చూసారు, కుక్ అవుతుంది కదా, వాటర్ అనేది దగ్గర పడుతుంది కదా మనకి. సో ఇంకా కొంతసేపు కుక్ చేసుకుంటే మనకి ఇలాగా రెడీ అవుతుంది, దగ్గరకు అవుతుంది. సో ఇప్పుడు మనం చక్కెర అనేది యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ షుగర్ వచ్చేసి వన్ కప్పున్నర తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి. కప్పుకి కప్పున్నర షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. సో మొత్తం అంతా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పలచన అవుతుంది. సో మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఇంకో టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకున్నాను. అది మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోండి. నేను ఇక్కడ ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకుంటే అంతేనండి. డే డే సిక్స్ అమ్మవారికి ప్రసాదంగా నివేదించే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.